హాయ్ ఫ్రెండ్స్, మేమైతే కట్టెలకు వచ్చాము. జర్రి చూసారా ఎంత పెద్ద జర్రి, దాన్ని చంపుదాం అనుకుంటున్నాము. ఎందుకులే దాని అడవిలోకి వచ్చి దాన్ని చంపడం ఎందుకని నేను అనుకుంటున్నా. మా పిన్ని అది మనకైనా ఓకే, మళ్ళీ ఇక్కడ డబ్బాకి వస్తారు మగపిల్లలు, ఎప్పటికైనా వాళ్ళకైనా కొడుతుందని మా పిన్ని అయితే భయపడుతుంది. చూస్తున్నారు కదా. ఏం పిన్ని చంపుదామా పోనిద్దామా? ఏంటోనండి, మేము కట్టెలకు వచ్చినా గడ్డికి వచ్చినా ఏదో ఒకటి కనిపిస్తూనే ఉంటుంది మా కళ్ళకు. వాటి బ్యాడ్లకు మాది బ్యాడ్లకు మాకేం అర్థం కాదు. చూస్తున్నారు కదా, చూసారు కదా, జర్నీ కొట్టాము. అదే జర్రీ ఏమంటారు, తాటి జర్రీ ఏదో అంటారు వాటికి. నాకు కూడా వాటి పైన అంతగా తెలియదు. ఈ కట్టెలు తీస్తుంటేనే ఈ కట్టెల నుంచి వచ్చిందనమాట. ఇక్కడ మా ఊరు దగ్గరేనండి, అది ఊరు కనపడుతుంది కదా. ఇక్కడైతే మా పిల్లలు దేనికో దానికి ఒకటికి రెండుకి ఇక్కడే తిరుగుతుంటారు వాళ్ళు. అందుకే ఎవరికైనా ప్రమాదమే కొట్టే అన్నది, అందుకని కొట్టేసామన్నమాట. ఏమనుకోకండి, వచ్చినప్పుడల్లా ఏదో ఒకటి కొడుతూనే ఉన్నా నేను, సరేనా? వాటి తరపున నేనైతే మనస్ఫూర్తిగా సారీ చెప్తున్నా, ఒక నిండు ప్రాణాన్ని తీసేసినానని, సరేనా ఫ్రెండ్స్? ఫస్ట్ అయితే కట్టెలు తీస్తాం. అందరం వచ్చాం కట్టెలు, చాలామంది పైకి వెళ్ళిపోయారు. ఇక్కడ ఇద్దరు తిరుగుతున్నారు, నాతో ముగ్గురం. ఇంకా కొండెక్కేటోళ్ళు అయితే కొండ ఎక్కేసినారు. ఫస్ట్ మాటలు కట్టి పెట్టి కట్టెలు ఇరుసాను అంటుంది. సరే, ఫస్ట్ అయితే కట్టెలు ఇరగొట్టి తర్వాత మాట్లాడతాను. బిల్లుడు కట్టెలు అయితే ఇరగొడుతున్నా. ఇవి కూడా బాగానే కాలుతాయిలే కానీ కొంచెం పొగ వస్తుంది. వానల కాలం అయితే అస్సలు మండదు ఇవి. ఇప్పుడైతే పర్లేదు, ఎండ కొడుతుంది కాబట్టి ఏం కాదు. ఈ పుల్లలు ఉంచాలి, మనం పొయ్యి మంట చేసినప్పుడు ఇవే పనికి వచ్చేది, అందుకు ఉంచుతున్నాం. బిల్లుడు కట్టెలు అనమాట. ఇవన్నీ ఉంచితేనే పనికి వస్తాయి. ఏదేమైనా కూడా గడ్డి పోయేది, పాలు తీసేది, కట్టెలు పోయేది, అన్ని వీడియోస్ నేను మీకు చేస్తున్నా. నాకు కూడా మంచిగా వీడియోస్ చూసి మంచి మంచి కామెంట్లు పెడుతున్నారు. మీకు అందరికైతే మనస్ఫూర్తిగా thanks చెప్తున్నా. ఈ అడవిలో నిజంగా మీరందరూ నాకు మంచిగా కామెంట్లు పెట్టి సపోర్ట్ చేస్తుంటే నాకు ఇంకా వీడియో చేయాలని ఉంటుంది అనమాట కదా. ఇగో బిల్లుడు కట్టెలు అయితే తీస్తున్నా. ఎవరంట ఎవరంట కట్టెలు ఇరగ్గొట్టేది అన్నట్టు కట్టెలన్నీ ఇరగ్గొడుతున్నాం ఇవాళ కొండ. ఇవి బండడి కట్టెలు, భలే అంటుకుంటాయి అస్సలు, అంటిస్తేనే అంటుకుంటాయి ఇవి మంచిగా. అమ్మయ్య, ఇవి ఒట్టి ఆ పచ్చి, ఇవన్నీ ఒట్టి కాకుండా పచ్చి ఉన్నాయి.
అంత గీరకపోతున్నాయి కదా. చొక్క మర్చిపోయి వచ్చిన ఇవాళ నేను. కట్టెలకు వచ్చిన చొక్క తెచ్చుకుంటా, చొక్క మర్చిపోయినా. లేకపోతే ఇవన్నీ చేతులకు గీరుకుంటాయి. గొడ్డలు తెచ్చుకోవాల్సింది. పిన్ని కాడ ఉంది, ఏమన్నా అడుగుతా పోయి. అబ్బా, ఇవి వట్టిగా కనపడతాయి, ఇరగదీసినా ఇరగనే ఇరగవు. ఎండల కాలం వచ్చేసిందో ఏమో, కట్టెలు ధూమ్ధామ్గా ఇరుగుతున్నాయి. తలకండ వాడబెట్టొచ్చిన కట్టెలు బాగానే దొరుకుతున్నాయిలే. దగ్గరేనండి మాకు ఊరు, కనపడట్లేదులే. అదే మా ఊరు, చాలా దగ్గర అనమాట. చిదర చిదరగా ఉన్నా కదా. మంచిగా జానకట్ట దొరికింది. గొడ్డలి అయితే లేదు కాబట్టి గుంజకపోదాం. ఆ సిన్నమ్మ కాడ ఉంది గొడ్డలి, ఆడ తీసపోయి మంచి పెళ్ళు పెళ్ళు తీద్దాం. జానకట్టలు కూడా బాగానే కాలుతాయిలే. కనపడుతుందా? పెద్ద కొమ్మ తీసుకొస్తున్నా. చెప్పా కదా, మా పిన్ని దగ్గరికి వెళ్ళి గొడ్డలి తెచ్చుకుంటాను. గొడ్డలి తెచ్చినాం కాబట్టి ఇంత పెద్ద కర్ర మాటి ఉన్నది. మా పాపకు తగులుతుందేమని దూరంగా వెళ్ళి మాట్లాడుతుంది, దగ్గరికి రాస్తుంది, దూరంగా వెళ్ళి వీడియో తీస్తుంది. కట్టెలు తీసేది కూడా మాకు చూపించాలని అంటే చాలా మందికి తెలియదు కదా. కొండలకి వెళ్ళి, ఇప్పుడు అన్ని గ్యాసులు వచ్చినాయి, కొండకి వెళ్ళి కట్టెలు తీసేది ఎవరికి తెలుసు? ఇప్పుడు వచ్చిన కోడళ్ళకు కూడా తెలియదు, సిటీలో ఉన్న వాళ్ళకి తెలియదు. అందుకని నేను గొడ్డలి తీసుకొని కట్టెలు తీరుస్తున్నా. చూడండి అయ్యా నా ప్రతాపము, చూడండి అమ్మా అని. దెబ్బకు మోపైంది మాకు. ఇంకా నాలుగు కట్టెలు తీస్తే అయిపోయాయి ఫస్ట్. ఇవన్నీ ఉంటే మళ్ళీ మోపు చక్కగా కనపడదు నీటుగా. కట్టెలు కూడా నాకు నీట్గా కనపడాలి. ఇన్ని పనులు చేస్తున్నా, ఇంకా ఏం హైదరాబాద్ వస్తున్నా, నాకు కూడా అదే అనిపిస్తుంది. ఏం సీరియళ్ళు ఏం సినిమాలు తీస్తున్నాను అని. అమ్మయ్య, చూడు చూపి, కట్టెలు అయితే దుమ్ము లేపినాం.
నానా కట్టెలన్నీ తీసినాం అబ్బా. అడవిలో ఎన్ని కలర్లు ఉంటే అన్ని కలర్లు కట్టెలు తీసిన. ఏం కాదులే. అన్నం అయితే గ్యాస్ మీద వండుతాము, కట్టెలు తీసుకుపోయి రొట్టెకు, పాలకి, ఇంకేదన్నా చేయడానికి.
మంచినీళ్ళు.
అంతే. అమ్మయ్య, ఇలా టైం కుదిరినప్పుడల్లా కట్టెలు వేయాల్సిందైంది, కట్టెలు ఏరుకోవాల్సిందైంది. పని పోయి పోయి ఇంటికాడ ఉన్నామనుకో కట్టెలకు రావాలి, గడ్డి పోవాలి, అన్నీ. ఇంకా చూడండి కట్టెలు ఇంకా కొన్ని ఉండి అవి ఎత్తుకొస్తే మోపేస్తే సరిపోతుందిలే. సరేనా? ఆయాసంగా ఉంది. అబ్బా, మేమైతే ఈడేసినాము. మా పిన్ని పక్కన వేసిందనమాట. ఆమెకు అక్కడే మంచిగా ఏం చీకరేని కట్టెలు ఏమో దొరికినట్టున్నాయి, పక్కన వేసుకుంది. నేనైతే ఈడేసిన. సరేనా? మోపేసి చూపిస్తాను. జాన మెల్లలు అయితే తీసుకొచ్చిన, కట్టలు చింపుతున్నా. కళ్ళల్లో పడుతూ ఉంది ఇదంతా పొట్టు. కట్లు చింపి బారెడు మోపేసి అలా నడవాలి. కట్టెలు అయితే రివర్స్లో వేసినాం, మోపేయాలి ఇప్పుడు. కూలోళ్ళ ఆటలు అయితే గబ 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 పోతున్నాయి. పెట్టేద్దాం, దబ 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 పెట్టేస్తే దగ్గరేలే మాకు. ఎట్లయితే నెత్తి మీద మోసుకుంటూ పోతుంది. దూరం కొండ మీదనైతే కొంచెం బాగా ఇట్లా అడుగు అడుగు ఇట్లా అడుగు కుదరాలి, తల మీద ఉండవని చెప్పడానికి. దగ్గరే కాబట్టి ఎట్లయితే ఏంలే. చేతులన్నీ మంటలు పుడుతున్నాయి పో, ఈ పట్టుకొని పట్టుకొని. ఎట్టయితే మోపు కట్టెలు అయితే తీసినాము బ్రహ్మాండంగా.
కట్టుకోవచ్చు. బరువు ఏం లేవులే, తక్కువనే కట్టుకున్నా. కానీ మా పిన్ని పోతుంది చూడు ముందు ముందు. ఊరి దగ్గరికి అయితే వచ్చేసినాము. మా పాప అయితే దబ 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 ముందుకు పోయింది, లేకుంటే ఆవిడనే ఈడ తీసేది. ముందుకు వెళ్ళిపోయింది అన్నమాట. ఎద్దులు వచ్చినాయంట కొండ నుంచి, ఎద్దులు తోలకడానికి పరిగెత్తుకుంటూ వెళ్ళింది. ఊరి దగ్గరికి అయితే వచ్చేసినాం అనమాట. ఇదే మా ఊరు. ఇంటి దగ్గరికి అయితే వచ్చేసిన. అప్పట్లో పెద్ద మండే ఉండే, రెండు మూడు మోపులు అయినాయి. రోజు ఒక మోపు తెస్తున్నాం పోయి. పని లేనప్పుడల్లా వెళ్ళేది కట్టెలకి తీసుకొచ్చేది. సరేనా? మస్తు అలసిపోయినాం, నీళ్ళు దప్పికవుతున్నాయి. సరేనా? నెక్స్ట్ వీడియోతో కలుద్దాం. బాయ్.